Stress management అని వింటూ ఉంటాం. అసలు ఈ Stress management ఏంటి? ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్లో మనం ఏం నేర్చుకోవాల్సి ఉంటుంది? ఎలా దీన్ని ఓవర్కమ్ చేయాలి?
ఎలాగైతే ఫిజికల్ బాడీకి డైట్ అండ్ వర్కౌట్ ఇస్తామో, మన మెంటల్ మైండ్కి డైట్ అంటే మనం చూసేది, వినేది, మాట్లాడేది, చదివేది, everything goes into your mind. Free form journaling అని ఉంటుంది. ఒక పేపర్ తీసుకోండి, పెన్ తీసుకోండి, మీకు బాగా ఫ్రస్ట్రేషన్గా ఉన్నప్పుడు మొత్తం రాసేసేయండి. అసలు ఏం జరిగింది, మీకు ఏమనిపిస్తుంది, ఎవరిని ఏమనాలనుకుంటున్నా మొత్తం రాసేసి జస్ట్ పేపర్ చింపేయండి, ఇంక మళ్ళీ దాన్ని చదవద్దు ఇంకా.
ఓకే.
ఫస్ట్లీ మన బ్రెయిన్ డంప్ అయిపోయింది, బ్రెయిన్లో ఇంకేం లేదు, కొద్దిగా క్లియర్ అయిపోయింది. అండ్ సెకండ్లీ కొద్దిగా క్లారిటీ వస్తుంది. మన రూట్ కాజ్ ఏంటి, ఎందుకు మనకి ఇలాగా కోపం ఎందుకు వస్తుంది, ఎక్కడ ట్రిగర్ అవుతున్నాం అనేది మనకే ఐడియా వచ్చేస్తుంది.
కరెక్ట్. ప్రతి ఒక్కరు కూడా ఈ మొబైల్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సో ఏంటంటే పిల్లలతో స్పెండ్ చేసే టైం లేదు, పిల్లలతో మాట్లాడే టైం లేదు, అసలు వాళ్ళ ఫీలింగ్స్ పంచుకునేటువంటి టైం కూడా దొరకట్లేదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ స్ట్రెస్ గురించి మనం మాట్లాడేటప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే పేరెంటింగ్. వన్స్ పిల్లలు వచ్చారు, మనం ఆల్రెడీ ఒక జాబ్లో ఉంటాము, ఇల్లు చూసుకుంటూ ఉంటాము, మళ్ళీ పిల్లలు అనేది మన ప్రయారిటీ. బట్ స్టిల్ ఇది ఒక స్ట్రెస్గా మారినప్పుడు మనం ఎండ్ ఆఫ్ the day పిల్లలకి ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాము.